Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
సిద్ధగురువు శ్రీ రమణానంద మహర్షి గారు స్థాపించినటువంటి అతి పెద్ద టెంపుల్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇది ఎక్కడుందో తెలుసా? రమణేశ్వరం అనే ఏరియాలో ఉంది. లోపలికి వెళ్దాం రండి, ఎందుకంటే ఇక్కడ చాలా స్పెషల్స్, రెండు వేల పైగా శివలింగాలు, ఇంకోటి వాటర్ లోనే శివలింగాలు ఎప్పటికీ ఉండి నిత్యం అభిషేకం జరుగుతుంది. ఎందుకంటే మన అందరికీ తెలుసు శివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం, అభిషేక ప్రియుడిగా ఆయనకి ప్రసిద్ధి. సో అందుకే ఆ జలంలో ఎప్పుడు కంటిన్యూస్ గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా అందులోనే ఉండేటువంటి శివలింగాలు అభిషేకంతో పులకరించిపోతున్నాయని చెప్పాలి. ప్రస్తుతం మనం ఉన్నాం చూడండి, మార్బుల్తో చేసినటువంటి అమ్మవారి అతిపెద్ద విగ్రహం ఇది. తొమ్మిది అడుగుల ఎత్తైనటువంటి మార్బుల్తో చేసిన విగ్రహం. ఇది ఎక్కడా కూడా మనం చూడము. చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తా ఉన్నారు చూసేందుకు. అలాగే అమ్మవారి విగ్రహాలు కూడా మనకి మొత్తం ఆ ఎనిమిది మంది అమ్మవార్లు ఇక్కడ కనిపిస్తారు. దాంతో పాటు దశ మహర్షి ఆ విద్యలు కూడా కనిపిస్తాయి. ఏ దేవుడు కావాలంటే ఆ దేవుణ్ణి, ఏ అమ్మవారు కావాలంటే ఆ అమ్మవారిని ఇక్కడ చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొక స్పెషల్ తెలుసా మీకు? ఇక్కడ మూడు అడుగుల ఎత్తున్న బంగారపు శివలింగం, ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి శివలింగం ఇక్కడ మాత్రమే ఉంది. మీకు అది కూడా చూపిస్తాను. అన్ని విశేషాలు మనం టెంపుల్కి సంబంధించినటువంటి యాజమాన్యంతో మాట్లాడదాము. అలాగే లోపల ఉన్నటువంటి విశేషాలు అన్నీ కూడా చూసేద్దాం, వచ్చేయండి. ఏమండి, మీరు టెంపుల్లో ఆల్వేస్ ఇక్కడే ఉంటారా? మీరు ఏం చేస్తారు ఇక్కడ?
నేను ఇక్కడ సోషల్ మీడియా అంతా చూస్తుంటానండి.
ఓ ఓకే ఓకే, అంటే మా కోసమే.
యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్, యూట్యూబ్‌కి సంబంధించినవన్నీ చూస్తుంటాను. ఆ! మీకోసమే.
ఇక్కడ స్పెషల్ చాలా ఉన్నాయండి, అసలు చెప్పడానికి సరిపోవు పదాలు కూడా, అన్ని స్పెషల్స్ ఉన్నాయి ఇక్కడ. ముఖ్యంగా ఇప్పుడు మనం ఉన్న ప్లేస్లో అయితే నవదుర్గలు, అమ్మవార్లు, స్వామివార్లు అవన్నీ కనిపిస్తా ఉన్నాయి. ఒకసారి చెప్పండి ఏమున్నాయి?
ఇక్కడ బె- ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఏడడుగుల ఆహ్, దశమహావిద్యలు ఉన్నారు. తొమ్మిది నవదుర్గలు ఉన్నారండి. అట్లాగే దశమహావిద్యలతో పాటు వాళ్ళ హస్బెండ్స్ కూడా, వాళ్ళ భర్త వాళ్ళ భర్తలు కూడా ఉన్నారన్నమాట.
ఓకే,
ఇవన్నీ కూడా ఎక్కడ మీకు దొరకవు. కాళీదేవి అంటే ఆమె ఫస్ట్ కా దశమహావిద్యల్లో. ఆమె హస్బెండ్ ఎవరో ఎవరికి తెలియదు.
తెలీదు, కరెక్ట్.
అలా వాళ్ళ ప్రతి ఒక్క భ- భర్తలతో పాటు ఆసీనులై ఉంటారన్నమాట. అది ఇక్కడ స్పెషాలిటీ.
ఓకే,
అండ్ అట్లాగే ఇక్కడ ఒక స్పెషల్ ఉన్నారండి. ఆ, కుబేరుడు విత్ స్వర్ణాకర్షణ భైరవ, స్వర్ణాకర్షణ భైరవ ఆ, స్వర్ణాకర్షణ భైరవ అని ఒక ఆయన ఉన్నారు.
కుబేరుడు, భైరవ.
ఆయన కింద లక్ష్మీదేవి అండ్ కుబేరుడు ఉంటారన్నమాట. అంటే డబ్బులు తీసుకుంటూ ఉంటారు.
ఓకే
అంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చేవాడు ఎవరంటే మెయిన్ ఒక ఆ, దేవుడు ఉంటాడు. ఆయన స్వర్ణాకర్షణ భైరవ.
ఓకే
లక్ష్మీదేవికి కుబేరుడికి ధనం ఇస్తే వాళ్ళు మనకిస్తుంటారు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉందా అండి స్వర్ణాకర్షణ కుబేరుడు భైరవ?
ఆ ఉందండి, చూ స్వర్ణాకర్షణ భైరవ.
మనం ఒకసారి చూద్దామా స్వర్ణాకర్షణ భైరవ ఏమిస్తారు ఆయన మనకి చెప్పండి?
ఆ చూద్దాం. డబ్బులు.
అంతేనా?
స్వర్ణాకర్షణ అంటే మన మీరు కనుక ఆయనను పూజించారనుకోండి, మిమ్మల్ని మిమ్మల్ని స్వ- స్వర్ణం ఆకర్షిస్తుంది.
ఓకే ఓకే
మీ దగ్గరికి ఫుల్ డబ్బులు కుప్పలు తిప్పలుగా వచ్చి పడుతుంటాయి అన్నమాట.
అదండి స్వర్ణాకర్షణ పేరులోనే ఉంది కదా, స్వర్ణాకర్షణ భైరవుడు.
స్వర్ణాకర్షణ భైరవ.
ఇది కూడా ఎక్కడా లేని పె-, అంటే సెవెన్ ఫీట్ ఉంటాయి మినిమం ఏదైనా కానీ. ఇక్కడ చూడండి సెవెన్, ఆ, అన్ని సెవెన్ ఫీట్ ఉంటాయి
చాలా హైట్ ఉన్నాయండి. అవును. తర్వాత అన్ని కూడా మనకి పాలరాతి విగ్రహాల్లాగే కనిపిస్తున్నాయి, కరెక్టేనా?
విగ్రహాలు. పా-, అన్ని పాలరాతి విగ్రహాలండి, ఏవి కూడా మామూలువి కాదు. అందుకని మీకు చూడండి ప్రతి విగ్రహంలో కూడా ఆ ఎంత మూర్తిభవించిన కళ చూడండి ఎలా ఉంది.
ఓకే. అస్సలు చాలా అవునండి, ఎంత అవును, కళకళ కళ ఉట్టి పడుతోంది.
ప్రతి ఒక్క మూర్తి కూడా చాలా అందంగా ఉంటుంది, ఫుల్ కళ ఉట్టి పడుతుంది, సజీవంగా ఉంటారు.
ఎస్ ఎస్ సజీవంగా ఉన్నట్టుంది.
అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మీరు చూస్తే అది ఫీల్ అవుతారు.
ఎస్. యా
ఏదో జస్ట్ ఏదో విగ్రహము ఇలా అనకుండా ఓ ఎస్ ఇక్కడ రియల్గా ఉన్నారు, ఇక్కడ ఈ దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారని.
అనిపిస్తుంది. ఎస్ ఎస్ అదైతే నిజం అండి.
ఇప్పుడు మా లాంటి భక్తులు ఉన్నారనుకోండి, వీళ్ళు మేము ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటాం, అది
ఒకలాంటి అసలు ఎంటర్ అవుతూనే పాజిటివ్ వైబ్స్ అండి చాలా.
పాజిటివ్ వైబ్స్ వస్తుంటాయి.
అసలు నాకు ఇప్పుడు స్వర్ణాకర్షణ భైరవని ఫస్ట్ అది చూపియండి.
<laughs> పదండి, ఇక్కడే ఉన్నారు ఆయన చూడండి.
ఈయనేనా? ఓకే ఓకే.
ఆ, ఈయన స్వర్ణాకర్షణ భైరవ. ఇటు లక్ష్మీదేవి, ఇటు కుబేరుడు కూర్చున్నారు.
ఇద్దరు తీసుకుంటున్నారు.
ఇలా స్వర్ణాన్ని ఇలా పో-, ఇస్తున్నారు చూడండి.
Yeah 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 okay okay.
అది.
ఇగో ఇందాక నుంచి స్వర్ణాకర్షణ కుబేరా కుబేరా అనుకుంటే ఇది అదే విగ్రహం ఇది. చూడండి, కంపల్సరీ విజిట్ చేసుకోండి. అలాగే ఒకసారి నమస్కారం కూడా పెట్టుకుంటే అందరికీ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. తర్వాత చాలా యూనిక్గా ఉంది టెంపుల్ కూడా, చాలా ఆకర్షణీయంగాను యూనిక్గా కూడా ఉంది. మనం ఎక్కడా ఇలాంటి విగ్రహాలు, ఇన్ని విగ్రహాల్ని ఒకే ప్లేస్లో నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. నా వెనకాల కనిపిస్తున్న విగ్రహం చూడండి, చిన్న మస్తాదేవి విగ్రహం. ఎక్కడా కూడా ఈ విగ్రహాన్ని మనం చూడం. ఆమె తల కట్ చేసుకుంటారు, అదిగో అలాగే తల కట్ చేసుకుని కనిపిస్తా ఉంది. అంటే అహంకారాన్ని, పొగరిని, వాటన్నిటిని కట్ చేయటం అని దాని అర్థం. ఈ విగ్రహాన్ని అయితే మనం అసలు ప్రపంచంలో ఎక్కడా కూడా చూడలేము. బట్ ఇక్కడ మాత్రం ఆ విగ్రహం కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ దశమహా విగ్రహాలన్నీ కూడాను ఎక్కడైనా ఉగ్ర రూపంలో ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతంగా, అసలు స్వచ్ఛంగా, కూల్గా కనిపిస్తున్నాయి. ఎక్కడ అంటే నార్మల్గా భయం, కొంచెం భయం అనిపిస్తుంటుంది చూడాలంటే, బట్ ఇక్కడ అలా లేదు, అసలు చాలా ప్లెజెంట్గా ఉన్నాయి. సో ఇంకొక రెండు విగ్రహాలు స్పెషల్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను రండి. స్వాహాదేవి విగ్రహం ఇది. మనం మామూలుగా చెప్పేటప్పుడు ఓం స్వాహ ఓం స్వాహ అని చెప్తుంటాం కదా మంత్రాలు జపించేటప్పుడు. ఆ దేవి ఈ దేవి, ఈ దేవినే మనం స్మరిస్తూ ఉంటాము. తర్వాత ఇంకొక దేవత కనిపిస్తున్నారు చూడండి ఇక్కడ, స్వదాదేవి అని చెప్పేసి. ఈవిడ పితృదేవతలకు సంబంధించినటువంటి దేవత. అంటే మనకి ఆ రకమైనటువంటి ప్రాబ్లమ్స్, ఇబ్బందులు ఏమన్నా ఉన్నప్పుడు ఈ అమ్మవారికి గనక మనం పూజలు చేస్తే, లేకపోతే నమస్కరిస్తే, అంటే పితృదేవతలకు సంబంధించినటువంటి ఏవైనా బ్యాడ్ థింగ్స్ కూడా ఉన్నా, లేదు ఇబ్బందులు ఏమన్నా ఉన్నా పితృదేవతల నుంచి, అవన్నీ కూడా తొలగిపోయి మనకి మంచిగా సెట్ అవుతుంది అనమాట అన్ని రకాలుగా. సో ఈ విగ్రహం కూడా మనం ప్రపంచంలో ఎక్కడా చూడలేము, చూడము, చూడలేము కూడా. ఇక్కడ మాత్రమే ఉంది ఆ విగ్రహం కూడా. అలా చాలా స్పెషల్స్ ఉన్నాయి అసలు, ఎన్ని ఉన్నాయి ఒక్కొక్కటి చూస్తుంటే అర్థం కావట్లేదు, అన్ని విగ్రహాలు ఉన్నాయి. ఎలా ఉందండి టెంపుల్?
టెంపుల్ చాలా బాగుంది. మేము వన్ వీక్ కూడా కాలేదు వచ్చి.
ఓ ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంకా మళ్ళీ ట్వెల్వ్ మెంబర్స్ మేము హైదరాబాద్ నుంచి వచ్చినాము.
ఆహా, ఫస్ట్ వచ్చి మీరు చూసి వెళ్ళారా?
చూసి వెళ్ళినాము. మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు, మా అత్తమ్మలు అందరినీ తీసుకొని చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి అని తీసుకొని వచ్చాము. చాలా చాలా బాగుంది.
సూపర్, అసలు చాలా ఎలా ఉంది మామగారు?
చాలా చూసే కాబీలమ్మ, చాలా సంతోషం అవుతుంది.
ఎక్కడ చూసారా అమ్మా ఇలాగా?
చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం.
First time. మీరు చూసినారా అంకుల్?
చూడలేదమ్మా, మంచిగా ఉంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. తొందరగా పోవాలనిపిస్తలేదు ఇంకా.
కరెక్ట్.
చాలా బాగుందండి.
ఇంతకుముందు చూసారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం.
మీరు నడవలేకున్నా కూడా వచ్చారు.
తీసుకొచ్చిండు బండి మీద నేర్చుకుంటా
చూడాలని స్వామివారిని. చూసారా? చూసారా? ఎలా ఉంది?
మంచిగానే ఉంది.
మంచిగా ఉంది. గోల్డ్ శివలింగం చూసారా?
ఇప్పుడు వెళ్తున్నాం కదా అక్కడికి.
నడవకుండా లేకపోయినా కూడా వచ్చారు.
చూడాలి, తాకుతుంది.
కరెక్ట్.
దేవుడు పిలిపించిండు.
ఎస్ ఎస్. ఎలా ఉంది టెంపుల్?
చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బిహెచ్ఎల్ నుంచి వస్తున్నాం.
ఎక్కడ? బిహెచ్ఎల్ హైదరాబాద్ నుంచి.
బిహెచ్ఎల్
ఓకే, నచ్చిందా?
నచ్చిందండి.
మెయిన్ టెంపుల్ చూడలే.
మెయిన్ టెంపుల్ లోకి వెళ్ళాం.
మెయిన్ అంటే మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు, చూసాము. వాళ్ళు చెప్తే వచ్చాము. కానీ ఎప్పటి నుంచి అనుకుంటే ఇవాళ గెలిచింది మనకు శివుని యొక్క అనుగ్రహం ఇవాళ ఉంది మనకు.
నచ్చిందండి టెంపుల్?
బాగుంది. మిమ్మల్ని కూడా మేము చూసాం ఇప్పుడు వీడియోలో కూడా, మా ఫోన్లో చూస్తుంటాం అప్పుడప్పుడు.
నచ్చిందండి టెంపుల్?
ఇప్పుడే కదా దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత
ఈ విగ్రహాలు ఎలా అనిపిస్తున్నాయి? చాలా ఉన్నాయి కదా.
చాలా అంటే చాలా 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 బాగుందండి.
మీరు నేను మనందరం వెయిట్ చేస్తున్న గోల్డెన్ శివలింగం దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మూడు అడుగుల ఎత్తున్నటువంటి గోల్డ్ శివలింగాన్ని ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక గొప్ప శివలింగం అని చెప్పాలి. శివభక్తులకి నిజంగా పండుగే ఈ శివలింగాన్ని చూస్తే. రియల్ గోల్డ్తో తయారు చేసినటువంటి శివలింగం. శివయ్య భక్తులే కాదు, దేవుడంటే భక్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారైనా చూసి తీరాల్సినటువంటి గొప్ప శివలింగంగా చెప్పొచ్చు. ఎప్పుడు ప్రతిష్ఠించారండి? శివలింగం గురించి స్పెషల్స్ ఏంటి చెప్పండి.
రెండు వేల పదిహేడు బాబావారి శతాబ్ది కారణంగా మూడు అడుగుల బంగారు శివలింగాన్ని సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారు ప్రతిష్ఠించారు.
ఈ అభిషేకం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే చూడడంలోనే ఎంతో ఆనందం ఉంటుంది. అట్లాంటిది అభిషేకం చేస్తే ఇక వాళ్ళ వాళ్ళ తన్మయత్వం అనేది చెప్పలేము. దీనివల్ల వచ్చే ఫలితాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. ముందు మెయిన్గా ఎందుకు చేస్తారంటే మనశ్శాంతి ఒకటి, డబ్బులు ఫుల్గా వస్తాయి. మనం ఆల్రెడీ ఇందాక స్వర్ణాకర్షణ భైరవం చూసాము. ఈయన కూడా దా ఈయన మొత్తం బంగారంతో చేశారు కాబట్టి ఈయన కూడా మనకి ఫుల్ ధన ప్రాప్తి వస్తుంది, అష్టైశ్వర్య ప్రాప్తి వస్తుంది. ధనంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా వస్తాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మన బుద్ధి కుశలత పెరుగుతుంది, అంటే బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది. పిల్లల్ని వచ్చి మనం అభిషేకం చేయించుకున్నాం అనుకోండి, వాళ్ళు బ్రెయిన్ చాలా షార్ప్ అయ్యి మంచి చదువులు బాగా వృద్ధి పొందడం ఇలాంటివన్నీ ఉంటాయి.
అభిషేకం చేయించుకోవాలంటే ముందుగా బుక్ చేసుకోవడం అట్లా ఏమన్నా ఉంటుందండి?
వచ్చి చేసుకోవచ్చు అండి, ఇక్కడ వచ్చి చేసుకోవచ్చు.
టికెట్ ఎంత ఉంటుందండి?
ఇది five hundred rupees per head ఉంటుందండి.
ఓకే, అన్ని తెచ్చుకోవచ్చా?
పాలు పాలు వాటర్ ఇస్తారు. ఇక్కడే ఇస్తాం, మేము ఇస్తాం మేము ఇస్తాం హ్యాపీగా, మీరు హ్యాపీగా.
మీరే ఇచ్చేస్తారు. తాకనిస్తారా విగ్రహాన్ని?
మీకు అదే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే వేరే చోట్ల మనం అభిషేకం చేయడానికి ఉండదు, తాకడానికి ఉండదు. ఇక్కడ అభిషేకం అదే ఒకటే అదే అలా.
శ్రీశైలంలో ఉంటుందండి. శ్రీశైలం ఎలా? అదే
సో ఇక్కడ మనకి అభిషేకం మనమే చేసుకుంటాము శుభ్రంగా, మనం తాగి శుభ్రంగా ఆ నీళ్ళు కూడా మన తలపైన చల్లుకోవచ్చు, ముట్టుకోవచ్చు, దండం పెట్టుకోవచ్చు.
సూపర్ అసలు.
చాలా ఇది ఒక స్పెషాలిటీ. ప్రతి ఒక్క శివలింగం అంతేనండి.
చూశారు కదా, శివలింగాన్ని మన చేతితో మనం తాకవచ్చు. ఇంతకంటే గొప్ప అనుభూతి ఏది ఉండదని చెప్పాలి. మనం కొన్ని చాలా తక్కువ సందర్భాల్లో తక్కువ శివలింగాలను మాత్రమే చేతితో తాకుతాము, అభిషేకం మనం స్వయంగా చేసుకుంటాము. బట్ ఇక్కడ ఈ శివలింగాన్ని మనమే తాకుతూ మనమే అభిషేకం కూడా చేసుకునేటువంటి అవకాశం ఉంది. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడ్డానికి. నిజంగా ఎంత బాగుందంటే ఇది చూసేందుకన్నా ఒక్కసారి రావాలి కంపల్సరీ. చాలా చెప్పారు ఆవిడే. ఇప్పుడు పిల్లలకి బాగా బ్రెయిన్ అలాగే డెవలప్ అవడానికి, తర్వాత మనలో నాలెడ్జ్ పెరగడానికి, ఇంకా మస్తుగా డబ్బులు రావడానికి, అన్నిటికీ కూడా కంపల్సరీ విజిట్ చేయండి, అభిషేకం చేయించుకోండి, అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక్కడ మనకు బాబా టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడండి ఎదురుగుండా. బాబా టెంపుల్కి ఆపోజిట్లో ధుని కూడా ఉంది. ఈ ధునిలో ఏంటంటే మనకు తెలుసు చాలా పవిత్రమైనదిగా భావిస్తాం అందరము. మనం ఆ ధునిలో వచ్చినటువంటి విభూతిని తీసుకొని పెట్టుకుంటే ఏ ప్రాబ్లమ్స్ ఉండవని చెప్పి షిరిడీలో కూడా స్పెషల్గా ధుని దగ్గర నుంచి మనం అందరం తెచ్చుకుంటుంటాము. సో అలాగే ఇక్కడ గనక ప్రదక్షిణాలు చేస్తే ఏదైనా భూత ప్రేతాలతోటి బాధపడేవాళ్ళు కానీ, లేదంటే చీడ పీడలతోటి అంటే రకరకాలైనటువంటి సమస్యలతో బాధపడుతుంటారు కదా కొంతమంది, అవి ఉన్నాయో లేదో తెలీదు, నమ్మే వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను, వితండవాదం చేయకండి ఎవరు కూడాను. సో అలాంటి ఏమన్నా ఉంటే నరఘోష కానీ, లేదా దీర్ఘకాలంగా ఉన్నటువంటి వ్యాధులు కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ, దుష్టపీడలు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ నవధాన్యాలు చేతిలో పట్టుకొని తుని చుట్టూ ఇరవై ఏడు లేదా యాభై నాలుగు లేదా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే అవన్నీ కూడా నార్మల్ అయిపోయి మనుషులంతా హ్యాపీగా ఉంటారు అని ఒక నమ్మకం అయితే ఇక్కడ ఉంది. సో అందుకోసమే చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారట. ఇంకో విచిత్రం తెలుసా, ఈ టెంపుల్లో హిందువులు మాత్రమే కాదు, కొంతమంది ముస్లిమ్స్ కూడా పనిచేస్తున్నారు, అలాగే క్రిస్టియన్స్ కూడా కొంతమంది పనిచేస్తున్నారు. కులాలకు మతాలకు అతీతంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆవిడ పేరేంటో తెలుసా మీకు? ఆవిడని అడుగుతారండి. ఏం పేరమ్మా?
షేక్ షైదున్నిషా బేగం.
సైదున్నీసా బేగం.
ఉమ్.
మరి ఇక్కడ గుడిలో పనిచేస్తుంటే ఏం అనట్లేదా మీ వాళ్ళు?
ఎందుకు మా వాళ్ళు ఎవ్వరు ఏమనరు. నేను ముస్లిమ్స్ని కూడా బాబా హారతికి ఇంట్లోకి తీసుకొస్తాను. నాకు లేని అభ్యంతరం మీకెందుకు? నా ఇంట్లో ఉన్నాడు, నమ్ముతావా?
కరెక్ట్.
నా గురువు దగ్గరికి రా, నీకు ఆత్మదర్శనం అల్లాని చూపిస్తాను, ఛాలెంజ్ చేస్తున్నా. వస్తా వస్తారండి చక్కగా మా విందులు అన్నీ స్వీకరిస్తారు.
అవునా? ఓ
ఇది రంజాన్ నెల ఇఫ్తార్ విందిస్తాం అక్కడ.
ఆహా,
మా పిల్లలు ఇస్తారు, మా పిల్లలు అన్నీ చేస్తారు. మా నాన్న అందరికీ ఉర్దూ వచ్చు, నాకు తప్ప నాకు తప్ప లేదు.
గ్రేట్ అమ్మా మీరు ఇక్కడ పని చేయటం.
పెనుగొండ కన్యకా పరమేశ్వరి ఊరు ఉంది కదండి, అక్కడ మా నాన్నగారు పనిచేసేవారు.
ఓ ఓకే.
ఉం.
స్వామివారి స్పెషల్ చెప్పండి.
ఉమ్.
ఇక్కడ ఎవరెవరు వస్తుంటారు?
అంటే నేను బాబాని నాకు ఆత్మదర్శనమైన గురువు అంటావు, నాకు ఎట్లా లభిస్తాడు? ఇంట్లో నుంచి నేను బయటికి వెళ్ళను, ఎట్లాగా ఎలా కనుక్కోవాలి నేను అంటే, నాకు ట్యాంక్ బండ్ మీద బాబా స్వామీజీ ఫోటో చూశాను, అంతే.
ఉమ్. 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 ఓకే.
తర్వాత వారం నేను శక్తిపాతం తీసుకున్నాను.
ఆ.
అప్పటి నుంచి సత్సంగంలో రాధాకృష్ణ గారి సత్సంగం తార్నాక జాయిన్ అయిపోయాను.
ఆహా. ఆ. ఆ.
అప్పటి నుంచి నా స్తోమతకి తగ్గ సేవలు చేస్తూనే ఉన్నాను, ఇప్పటికీ చేస్తూనే ఉంటాను, ఎప్పటికీ చేస్తూనే ఉంటాను.
ఆ. ఆ. ఇక్కడికి వచ్చి భక్తులు ఈ దుని చుట్టూ తిరిగితే అంత మంచిగా అయిపోతుందమ్మా.
పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడుతున్నారండి. నా చేత్తో ఇచ్చానంటే పిల్లలు పుట్టారంటే తీసుకొచ్చారు.
ఓ సూపర్.
ఉద్యోగం వచ్చిందమ్మా నీ చేత్తోటి ఇచ్చావు, ప్రమోషన్ కావాలని నువ్వు చెప్పు అంటే, మీరు వేసుకోండి, నేను చెప్పేదేం లేదు. ఆ స్వామి ఉన్నారు, బాబా ఉన్నారు, శివశక్తి సాయి జగద్గురు రమణానందుడు ఉన్నాడు, వాళ్ళని తలుచుకుంటూ వేసుకోండి, నాదేం లేదు. ఇక్కడ ఆయన పెట్టారు, నేను సేవ చేసుకుంటున్నాను అంతే. జీవితాంతం ఆయన పాదపద్మాలు నాకు కావాలని కోరిక ఉంది. నేను ఏది తింటే టేస్ట్గా అది స్వామీజీకి పెట్టాలనే కోరిక బలంగా ఉంటుంది. నాకు ఏ ఏమీ వద్దండి, నాకు ఏ బిరుదులు ఏమీ వద్దు, నాకు జన్మ జన్మలుగా ఆయనతో రుణానుబంధం కావాలి, నాకు అదొక్కటే, నాకు అదొక్కటే.
సూపర్ అమ్మా మీరు అసలు సూపర్.
కానీ మా పిల్లలు ఎవ్వరు ఏ అభ్యంతరం చెప్పరు, వస్తారండి, అభిషేకం చేసుకుంటారు, దునిలో నవధాన్యాలు.
పోన్లే. ఓ
మేము అది ఇది మేము సిద్ధయ్య కులస్తులండి, దూదేకుల బ్యాక్వర్డ్ అంటారు మమ్మల్ని, మేము పక్కా ముస్లిమ్స్ కాదు.
సూపర్ అసలు. ఓకే.
నన్ను ఇక్కడ సేవకి వాళ్ళంతటా వాళ్ళే పిలిచారు, కార్తీక మాసంలో వచ్చాను. హెల్త్ బాగోపోయినా నేను సేవ చేస్తాను, ఏం లేదు నేను చేయగలను, నేను చేయగలను కాన్ఫిడెంట్ ఎక్కువ నాకు.
మనం జ్యోతిర్లింగాలు అంటే పన్నెండు జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకోవాలనుకుంటే ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ ఇలా రకరకాల స్టేట్స్ తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. బట్ ఇక్కడ మనకు పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఒకే ప్లేస్లో కనిపిస్తున్నాయి. ఒక్కసారి చూడండి, వాటి రిప్లికా సేమ్ అక్కడ ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. ఈ లింగం చూడండి, ఇది గుజరాత్లో ఉన్నటువంటి సోమనాథ లింగేశ్వర్ ఆలయంలో ఉండేటువంటి శివలింగం అనమాట. సేమ్ అలాగే అక్కడ కూడా ఇలానే ఉంటుంది, చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సర్పం కూడా ఎంట్రీలో పెట్టి ఉంటుంది, ఇక్కడ సేమ్ అలాగే ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా కిందికి ఉంటుంది. ఇది వచ్చేసి మన శ్రీశైలంలో మనందరం కూడా అభిషేకం చేయడానికి ఆప్షన్ ఉండే ఆలయం ఇది శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్ మనకు చాలా దగ్గర ఉంటుంది హైదరాబాద్ నుంచి ఆ శివలింగం ఇది. ఇంకా వచ్చేసి నెక్స్ట్ మనకి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మహాకాళ లింగేశ్వర్ ఉజ్జయిని మాత టెంపుల్లో ఉండేటువంటి శివలింగం. ఇక్కడ కూడా చూడండి, స్వామివారిని ఇలా చుట్టుకుని పడగా ఉంటుందన్నమాట నాగపాము. సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంది చూడండి. ఇంక ఇది చూడండి కిందకు ఉంటుంది. ఇది మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకార లింగేశ్వర స్వామి శివలింగం అనమాట. సో జ్యోతిర్లింగాల్లో ఇది ఇంకో లింగము. తర్వాత వచ్చేసి జార్ఖండ్లో ఉండే వైద్యనాథ లింగేశ్వర్ సేమ్ ఇలాగే ఉంటుంది అక్కడ కూడా జ్యోతిర్లింగం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది కూడా ఒకటి. ఇంకొకటి చూడండి లాస్ట్, ఈ రెండు ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, కొంచెం మాత్రమే షేప్లో డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి భీమశంకర లింగేశ్వర్ మహారాష్ట్రలో ఉన్నటువంటి స్వామివారిది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి చూడండి ఇక్కడ, ఇది తమిళనాడులో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర్ ఆలయంలో ఉండేటువంటి జ్యోతిర్లింగము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది నాగేశ్వర లింగేశ్వర్ ద్వారకాలో ఉండేటువంటి గుజరాత్ అనమాట, అక్కడ ఉన్న లింగము. తర్వాత ఇది చూడండి చాలా స్పెషల్, కాశీలో ఉంటుంది, విశ్వనాథ లింగేశ్వర స్వామి ఆలయంలో ఉంటుంది కాశీలో, ఉత్తరప్రదేశ్. చాలా కిందికి ఉంటుంది, మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, సేమ్ యాజ్ it ఈస్గా, అంటే రిప్లికా అనమాట. అక్కడైతే ఎలా ఉంటాయో అలాగే పెట్టారు. ఇది చూడండి మహారాష్ట్రలో ఉన్నటువంటి త్రయంబకేశ్వర లింగేశ్వర స్వామి వారి సేమ్ రిప్లికా అనమాట, అక్కడ ఎలా ఉంటుందో అలాగే పెట్టించారు ఇక్కడ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి కేదార్నాథ్ లింగేశ్వర స్వామి. మనకు తెలుసు ఉత్తరాఖండ్లో హిమాలయాస్లో మంచు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది కదా, అదే లింగం ఇది. ఇంకా ఫైనల్గా గ్రష్ణేశ్వర లింగేశ్వర మహారాష్ట్రలో ఉన్నటువంటి స్వామివారి జ్యోతిర్లింగాల్లో పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది కూడా అనమాట. సో ఇక్కడికి గనక వస్తే మనం ఖచ్చితంగా అన్ని శివలింగాల్ని ఏ అయితే జ్యోతిర్లింగాలను వాటన్నింటినీ కూడా దర్శనం చేసుకునేటువంటి ఆప్షన్ ఉంటుంది. రమణేశ్వర్ తెలుసు కదా ఏరియా పేరు, తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ప్రస్తుతం మనం ఆనంద తీర్థం అనే ప్లేస్ లో ఉన్నాం. దీని స్పెషల్ ఏంటో తెలుసా? రెండు వందల ముప్పై రెండు శివలింగాలు three sixty five days twenty four by seven వాటర్లోనే ఉంటాయి. అలాంటి శివలింగాలతో ఉన్న ఈ నీరు చాలా పవర్ఫుల్ అని చెప్పాలి. అది మనం గనక తల మీద చల్లుకున్నా, అట్లీస్ట్ తాకినా కూడా చాలా మంచి జరుగుతుంది, ఉన్నటువంటి దోషాలు మొత్తం పోతాయి అని చెప్తున్నారు. ఇక్కడ లింగాలైతే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లింగం స్పెషల్ గా ఉంది. ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే ఆ నక్షత్రం ప్రకారం ఆ లింగానికి గనక మనం జలాభిషేకం చేస్తే ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి అని కూడా తెలుస్తా ఉంది. దాంతోపాటు మనకు కనిపిస్తుంది చూడండి, పంచలింగాలు ఉంటాయి కదా, పంచభూత లింగాలు అంటాం యాక్చువల్లీ. సో ఇది ఆకాశ గంగకు సంబంధించినటువంటి లింగం అన్నమాట. నాలుగు వైపులా నాలుగు దిక్కుల నాలుగు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ జస్ట్ టూ ఫీట్ మాత్రమే హైట్ ఉంటుందంట ఇక్కడ స్టార్టింగ్. మనం లోపలికి వెళ్ళే కొద్దీ సెవెన్ ఫీట్ వరకు కూడా లోతు ఉంటుంది. అంటే ఇక్కడ చిన్న చిన్న లింగాలు ఉన్నాయి, లోపల కొంచెం కొంచెం అట్లా వెళ్తూ ఉంటే చాలా హైట్ ఉన్న లింగాలు, అంటే సెవెన్ ఫీట్ వరకు వాటర్ ఉంది. ఆ శివయ్యకి సంబంధించినటువంటి లింగాలు ఆల్వేస్ ఇందులోనే ఉంటాయి కాబట్టి ఆ వాటర్ చాలా పవర్ఫుల్, ఇంకా అందులో ఎలాంటి డౌటు లేదు. ఆ వాటికి సంబంధించినటువంటి ప్రతిదీ అంటే ఆ పవర్ అంతా కూడా ఈ వాటర్లో జనరేట్ అయి ఉంటుంది. సో ఈ వాటర్ కూడా చాలా ముఖ్యమైంది, మనం కూడా ఒకసారి తాకి పునీతులవుదాం.
కొంచెం ఎండగా ఉంది కదా, కాళ్ళు కాలిపోతున్నాయి కింద. కొంచెం మార్నింగ్ అవర్స్లో అంటే సెవెన్ టు టెన్, ఇప్పుడు ఇది సమ్మర్ కాబట్టి సెవెన్ టు టెన్, లేదంటే ఈవినింగ్ ఫోర్ టు సెవెన్ వస్తే మాత్రం చాలా కూల్గా బాగుంటుంది. ఎందుకంటే తిరగడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి, అన్నీ చూడాల్సినవి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది. చూసుకొని రండి. ఇక్కడ చూడండి చాలా శివలింగాలు ఉన్నాయి. దాదాపు వెయ్యి ఎనిమిది శివలింగాలు ఇక్కడ మనం చూడొచ్చు వరుసగా. అవన్నీ కూడా ఒక్కొక్క నామముతో ఒక్కొక్క శివలింగం కనిపిస్తుంది. చూడండి, ఓం కలినే నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం ఆగమాయ నమః, ఓం విశ్వబాహవే నమః, ఇలాగా వెయ్యి ఎనిమిది నామాలతోటి మనకి ఇక్కడ లింగాలు కనిపిస్తాయి. అలాగే ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఆ ఏరియాలో, ఎందుకంటే కొంతమంది అక్కడ పిల్లలు లేని వాళ్ళకి అలా కూడా ఉన్నాయి. తర్వాత ఒక చోట అయితే బాబా విగ్రహం ఇలా కూర్చొని ఉన్నది, బాబా విగ్రహం అలా ఎక్కడ కూడా మనం చూడము, జస్ట్ ఫొటోస్లో చూస్తాం తప్పించి రియల్గా ఎక్కడా చూడము. అలా కూడా ఇక్కడ చూడొచ్చు. తర్వాత మొత్తం ఆవరణం అంతట్లో కూడా పదిహేడు వందల శివలింగాలు ఉన్నాయి. ఇంకొక మూడు వందల విగ్రహాలు స్వామివారివి, లేకపోతే అమ్మవార్ల విగ్రహాలు, లేదంటే బాబాయి, ఇలా రకరకాల విగ్రహాలు ఇంకొక మూడు వందలు ఉన్నాయి. మొత్తంగా రెండు వేల విగ్రహాలు శివలింగాలు కలిపి ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాయి. ఆ హండ్రెడ్ రూపీస్ మాత్రమే టికెట్ కూడా. ఇక్కడ ఇంకొక శివలింగం ఉంది చూడండి. ఇదేంటంటే మొక్కు శివలింగం అంటారు. తీరని కోరికలున్నా లేకపోతే ఏదైనా జరగాలి అని మనం మొక్కుంటుంటాం కదా జనరల్గా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనం ఏదో ఒక కోరిక కోరకుండా అయితే ఎవరూ రాము అసలు. సో అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ శివలింగాన్ని హగ్ చేసుకొని మనం కొన్ని టెంపుల్స్లో చూస్తుంటాము, స్తంభాలను కూడా హగ్ చేసుకుంటుంటారు. అటు సైడ్ ఉత్తరాంధ్ర సైడ్ ఎక్కువ ఉంటాయి అవి. సో అలా ఈ శివలింగాన్ని హగ్ చేసుకొని మనం ఏదైనా ఒక కోరికని కోరుకొని అది తీరిపోయిన తర్వాత వచ్చి ఈ శివలింగానికి అభిషేకం చేయాలంట. అది స్పెషల్. చూడండి, ఖచ్చితంగా వచ్చినప్పుడు మాత్రం మీకు ఏదైనా కోరిక ఉంటే శివలింగానికి హగ్ చేసుకొని మీ కోరికని శివలింగానికి చెప్పి ఆ తర్వాత తీరిపోయిన తర్వాత మాత్రం మొక్కు చెల్లించాలండోయ్, ఓకేనా? ఇందాక మనం మిస్ అయ్యాము, లోపలికి ఎంటర్ అవుతానే ఇక్కడ ఒక శివలింగం కనిపిస్తుంది చూడండి. ఈ శివలింగానికి స్పెషల్ ఏంటంటే ఇంకొకటి పదకొండు లోహాలతో చేశారు కదా. ఇక్కడ మనం దాదాపు పదిహేడు వందల శివలింగాలను చూస్తున్నాము. ఆ శివలింగాలు అన్నింటికీ మనం అభిషేకం చేయాలన్నా లేకపోతే అన్నిటి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నా కూడా సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ ఒక్క శివలింగానికి మనం అర్చన చేసి అభిషేకం చేసి దర్శనం చేసుకొని తాకితే మొత్తం పీఠానికి ఉన్నటువంటి శక్తి మొత్తం ఈ ఒక్క శివలింగానికి ఉంటుందట. సో అందుకని అక్కడ ఉన్నటువంటి శివలింగాలు ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి దేవదేవుళ్ళందరికీ సంబంధించినటువంటి పవర్ అంతా కూడా ఈ ఒక్క శివలింగంలో ఉంటుంది. సో ఇక్కడ దర్శనం చేసుకొని అలాగే అభిషేకం చేస్తే అంతటి పుణ్యం కూడా దొరుకుతుంది. ఇంకోటి వేరే కూడా ఇంకో స్పెషల్ ఉంది, అది కూడా చూద్దాం రండి. ఎనిమిది శివలింగాలు కనిపిస్తున్నాయి. ఎనిమిది శివలింగాలు ఎనిమిది లోహాలతో తయారు చేశారు. ఒక్కసారి చూడండి. అక్కడైతే ఇందాక మనం చూసింది ఇప్పుడు మొత్తం పదకొండు లోహాలతో చేసింది. ఇక్కడ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా సపరేట్గా మనకు కనిపిస్తున్నాయి. రాగి శివలింగం అంటే కాపర్ది అనమాట, మనందరికీ తెలుసు. తర్వాత సిల్వర్ శివలింగం అనమాట.
తర్వాత వచ్చేసి ఇది ఇనుము, ఐరన్. నెక్స్ట్ పంచలోహ శివలింగేశ్వరుడు. ఇప్పుడు మనం చూసాం కదా, అదేమో ఇందాక పదకొండు లోహాలతో, ఇదేమో పంచలోహాలతో చేసినటువంటి శివలింగము. ఇది వచ్చేసి జింక్ అంట, తుత్తు నాగం అంటారు తెలుగులో, ఆ మెటల్తో తయారు చేసినటువంటి శివలింగం. ఇది కంచు, కంచు శివలింగం, సేమ్ గోల్డ్ లెక్కే ఉంటుంది కదా కంచు. తర్వాత ఇది వచ్చేసి అష్టలోహాలంట. అష్టలోహాలంటే ఎనిమిది లోహాలతో చేసినటువంటి శివలింగం. ఇది వచ్చేసి ఇత్తడి శివలింగం. ఇది కూడా దగ్గర దగ్గర గోల్డ్ లాగే ఉంటుంది చూడండి. అంటే ఎనిమిది కూడా ఇక్కడ కనిపిస్తున్న ఎనిమిది కూడా ఎనిమిది రకాలైనటువంటి లోహాలతోటి డిఫరెంట్ డిఫరెంట్గా మెటల్స్ తోటి తయారు చేసినటువంటి లింగాలు అనమాట. ఇవి కూడా ఎక్కడ కనిపించవు మనకి, ఇక్కడ మాత్రమే, రమణేశ్వరంలో మాత్రమే మనం ఇవి కూడా చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి ఫైనల్లీ ధన శివలింగం. అంటే శివలింగానికి అమ్మవారు ధనలక్ష్మి అమ్మవారిది కూడా పెట్టారు. నార్మల్గా మనం శివలింగానికి ఏం చేస్తాము, జలంతో లేదంటే పాలతోటి అభిషేకం చేస్తాం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే కాయిన్స్ తోటి అభిషేకం చేయాలట. అది కూడా హండ్రెడ్ కాయిన్స్ తోటి అభిషేకం చేయాలి. హండ్రెడ్ కాయిన్స్ తోటి అభిషేకం చేసిన తర్వాత అందులో నుంచి ఒక ఎయిట్ కాయిన్స్ బ్యాక్కి తీసుకొని వెళ్ళి మన ఇంట్లో పెట్టేసుకోవాలి. అప్పుడు ఎట్లా తీసుకెళ్ళాం అలాగా మనకి వెనక్కి ధనం వస్తూనే ఉంటుంది అని చెప్పేసి ఒక నమ్మకం అయితే ఉంది. ఇలాంటి శివలింగాన్ని కూడా మనం ఎక్కడ కూడా చూడము. చాలా యూనిక్గా ఉంది అసలు రమణేశ్వర ఆలయాన్ని. నేను ఇన్ని రోజులు ఎందుకు రాలేకపోయాను, sumantv ప్రేక్షకుల కోసం ఎందుకు చూపించలేకపోయామని నాకు కూడా డౌట్ వస్తుంది. నాకు తెలిసిందే రీసెంట్గా తెలిసింది, ఒక టూ వీక్స్ బ్యాక్. ఈరోజు మీకోసం, అందరి కోసం, నా కోసం, మీకోసం, మనందరి కోసం కూడా దర్శనం చేసుకోవాలి, చూపించాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. తప్పకుండా విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఒక్కసారి చూసి తీరాల్సినటువంటి గొప్ప పుణ్యక్షేత్రం అని చెప్పాలి. ఇది ఎంతో దూరం కూడా ఉండదు, హైదరాబాద్ నుంచి జస్ట్ ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఓఆర్ఆర్లో నుంచి వస్తే వన్ థర్టీ కిలోమీటర్స్ అట్లా వస్తుంది. నాగిరెడ్డిపల్లి అని పెట్టుకొని, లేదంటే డైరెక్ట్గా గోల్డెన్ శివలింగం అని పెట్టుకున్నా, గోల్డ్ శివలింగం అని పెట్టుకున్నా కూడా మనకి గూగుల్లో వచ్చేస్తుంది. రమణేశ్వరం అనమాట ఊరి పేరు. డెఫినెట్గా అయితే విజిట్ చేసి, టికెట్ కూడా ఇందాకే చెప్పాను కదా హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత కూడా హ్యాపీగా పొల్యూషన్ లేనటువంటి బ్యాటరీ వెహికల్స్ లోటి మొత్తం తిరిగి చూడొచ్చు. దాదాపు అరవై డెబ్బై ఎకరాల్లో ఈ ప్లేస్ ఉన్నట్టుంది. సో అదంతా చూడాలంటే టైం పడుతుంది కాబట్టి ఆ వెహికల్లో కూడా మనం చూడొచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే ఫుడ్ కూడా ప్రాబ్లం లేదు, అన్నప్రసాదం కూడా ఉంది కాబట్టి అది కూడా తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఈ సమ్మర్లో అందరూ ఖాళీగా ఉంటాం కాబట్టి పిల్లలకి హాలిడేస్ అవన్నీ ఉంటాయి మ్యాక్సిమము. సో పిల్లలతోటి విజిట్ చేయండి, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఓకే.